Hi friends, welcome back to my channel. ఈరోజు చాలా స్పెషల్ వీడియో అండి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఈరోజు ఒక అద్భుతమైన స్వీట్, అంటే వరల్డ్ ఫేమస్ అనమాట. ఎవరిని అడిగినా సరే ఆ స్వీట్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు మ్యాక్సిమం ఉండరు అనమాట. మీకు చూసారుగా, తమ్ములైన ఆల్రెడీ చూసుంటారు. ఆత్రేయపురం. ఆత్రేయపురం అంటే మనకు గుర్తొచ్చేది పచ్చటి ప్రకృతితో పాటు అద్భుతమైన స్వీట్ అనమాట. అదే పూతరేకు. ఆ పూతరేకు ఎలా ప్రిపేర్ చేస్తారు అన్నది లైవ్లో మనకి చేసి చూపిస్తారన్నమాట. దాన్ని మీకు ఎలా చేసి చూపిస్తారో క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది రాజమండ్రి నుంచి ఒక ఇరవై తొమ్మిది కిలోమీటర్లు మనం జర్నీ చేయాల్సి ఉంటుంది. అది కూడా పచ్చటి పొలాల మధ్యలో అద్భుతంగా ఉంటుంది అనమాట. క్లైమేట్ కానీ ఆ ప్రకృతి అందాలు కానీ మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో. ఇప్పుడు మన జర్నీ రాజమండ్రి నుంచి స్టార్ట్ చేసాం అనమాట. చాలా అద్భుతమైన జర్నీ అనమాట. లొకేషన్స్ మాత్రం చాలా బాగుంటాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడమన్నది ఎందుకంటే మీకు ప్రకృతి అందాలు చాలా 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 బాగుంటుందండి. వీడియో చూడండి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది మైండ్కి కూడా. అంత అద్భుతమైన లొకేషన్స్ తీశాను. వీడియోని చక్కగా చూడండి. ఇప్పుడు మనం ధవళేశ్వరం బ్రిడ్జి మీదుగా ఆ ఊరు వెళ్ళాలన్నమాట, ఆత్రేయపురం. ఆత్రేయపురం వెళ్ళిన తర్వాత ఆత్రేయపురంలో ఉన్న స్పెషల్స్ ఏంటి అంటే, ఈ పూతరేకులు ఎలా తయారు చేస్తారు, దాన్ని మనకి కళ్ళ ముందే చక్కగా తయారు చేసిస్తారనమాట. ఈ మార్గ మధ్యంలో మనకి ఎన్ని గుళ్ళు ఉన్నాయో తెలుసా అండి. ఆ కట్ట మీద ధవళేశ్వరం కట్ట రోడ్ అంటారంట దీన్ని. ఈ రోడ్లో అసలు మనకి రకరకాల టెంపుల్స్ ఉన్నాయన్నమాట. గోదావరి వ్యూతో అద్భుతమైన రెస్టారెంట్లు, రివర్ బే ఉంది, అలాగే క్షత్రియ అని ఉంది. ఇవి మధ్య మధ్యలో ఈ రెస్టారెంట్తో పాటు టెంపుల్స్ కూడా చాలా రకాల టెంపుల్ ఉన్నాయండి. ఇస్కాన్ టెంపుల్ చూసారా, చాలా అద్భుతంగా ఉంది. దాన్ని ఆనుకునే మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా ఉందన్నమాట. చూడటానికి రెండు కళ్ళు చాలు, అంత అద్భుతమైన లొకేషన్స్ అన్నమాట. తర్వాత మహాకాళేశ్వర టెంపుల్ అండి. ఈ మహాకాళేశ్వర టెంపుల్ అయితే అసలు విగ్రహాలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయండి. గుడి చుట్టూత విగ్రహాలు, మనకి అక్కడ లేని దేవుడు అంటూ లేరు. అన్ని రకాల విగ్రహాలు చక్కగా చాలా అద్భుతంగా పొందుపరిచారనమాట. చాలా మనసుకు ప్రశాంతత కలుగుతుందన్నమాట ఆ రోడ్లో వెళ్తుంటే. అన్ని టెంపుల్సే, చాలా చక్కగా ఉందన్నమాట. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. అంత పచ్చదనంతో చక్కగా నిండుకుంది. మేము వెళ్ళినప్పుడు అంతా చక్కగా వర్షాలు ఉండటం వల్ల ఇంకా అద్భుతమైన నేచర్ని మేము ఎంజాయ్ చేసాం. ఆ నేచర్ని మీకు చూపిద్దామని నా ప్రయత్నంలో ఈ వీడియో చేశాను అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది, చక్కగా చూసి ఎంజాయ్ చేయండి అనమాట.
ప్రజెంట్ మనం ఈ ధవళేశ్వర బ్రిడ్జ్ మీద ఉన్నామండి. చూడండి, పక్కన చుట్టుపక్కన పురాతన కాల కట్టడాలు అలాగే ఉన్నాయి చూసారా, చెక్కు చెదరకుండా చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. ఇది మనకి సర్ ఆర్థర్ కాటన్ గారు నిర్మించారనమాట ఈ గోదావరి బ్రిడ్జ్ అన్నమాట. అందుకే సర్ ఆర్థర్ కాటన్ బ్రిడ్జ్ అని అక్కడ మనకి రాసి ఉంటుంది అన్నమాట ఎంట్రన్స్లో. ఈ గోదావరి బ్రిడ్జి దాటిన వెంటనే మనకి పల్లెటూర్లన్నీ వస్తాయండి. చాలా అద్భుతంగా ఉంటాయి అన్నమాట. చక్కగా పచ్చదనంతో కళకళలాడుతూ ఉంటాయి అన్నమాట. చూడటానికి నయనానందకరంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఒక పక్క పంట పొలాలు అంటే అరటి, లిల్లీ, అలాగే కొబ్బరి తోటలు. రైట్ సైడ్ ఏమో మనకు కాలువ అనమాట, మంచినీటి కాలువ. రోడ్డు పొడుగుతున్న రోడ్డు చుట్టుపక్కల చెట్లు ఉంటాయి అన్నమాట. ఎండ అనేది మనకు తెలియదు, చాలా అద్భుతంగా చల్లగా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇలాంటి ప్రదేశాల్లో మనం లైఫ్ లీడ్ చేస్తే లైఫ్ ఏమో ఆటోమేటిక్గా పెరుగుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా చూసారా, అద్భుతంగా మా మామిడి చెట్లు, అరటి చెట్లు, లిల్లీ తోటలు, చాలా చాలా బాగుంటుంది అనమాట. లొకేషన్ మాత్రం అసలు అరుపులు అనమాట, చాలా అద్భుతంగా ఉంది. నేను చాలా రోజుల తర్వాత ఈ ప్రకృతిలో ఇంత చక్కగా ఎంజాయ్ చేశాను అనమాట. దాంతోడు వర్షం పడి ఆగటం వల్ల ఇంకా చల్లగా మంచిగా హ్యాపీగా అనిపించింది మాకు. చాలా అద్భుతమైన దృశ్యాలు ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ఊరు వెళ్తుంది చూసారా, బాయ్ బాయ్ గేదా. ఇవన్నీ షాపులే అనమాట. దారి పొడుగుతున్న కొంచెం స్లోగా వెళ్ళండి మాస్టర్. పదా, మరీ అంత స్లో వద్దులే. దారి పొడుగుతున్న ఇవే షాపులు అనమాట. ఇదిగోండి పూతరేకు షాపులే, అడుగు అడుగున పూతరేకు షాపులే అనమాట, షాపులే అనమాట. చూడండి, మనకేంటంటే అప్పటికప్పుడు తయారు చేసి ఇచ్చేస్తున్నారు. ఇక్కడున్న అడ్వాంటేజ్ అదే. చూడండి అసలు అద్భుతంగా ఉన్నాయి, దారి పొడుగుతున్న అవే. ఈ ఫుటేజ్ రాలేదని మళ్ళీ వెనక్కి తిప్పి మరి తీసుకొస్తున్నాం మావాడు. చూడండి షాపులు, ఎన్ని షాపులు ఇదిగోండి చూసారా. ఇదిగోండి pootharekulu pootharekulu, Atreyapuram అంటేనే pootharekulu అనమాట. షాప్ పేరు చూసారా అసలు భలే ఉంది. ఇదేంటిది?
చాదస్తం.
చాదస్తం స్వీట్ షాప్ అంట. నిజంగానే చూడండి, యూనిక్ ఐడియా అనమాట.
ఇది Authentic food sir.
Authentic foods అంట చాదస్తం. కాదు అదిరిపోయింది, పేరే డిఫరెంట్గా పెట్టారు. చూడండి ఇది ఆత్రేయపురం లొకేషన్ చూసారా, అదిరిపోయింది. మంచి గ్రీనరీగా ఉంది. ఇప్పుడే పూతరేకు కూడా చేసి ఇచ్చారు, చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ తీసుకుంటాం మనం శ్రీ లక్ష్మీ గణపతి స్పెషల్ పిస్తా డ్రై ఫ్రూట్స్ pootharekulu అనమాట. చాలా బాగున్నాయి అసలు. ఎలా ఉంది?
అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే, ఈ పూతరేకులు వాడే రేకులు ఉంటాయి చూసారా, అది యాక్చువల్గా వీళ్ళు ఇక్కడ తయారు చేయరంట, అది వేరే చోట ఒక పల్లెటూరులో తయారు చేస్తారంట. అందుకనే అవి మీకు అవగాహన కోసం ఆ క్లిప్స్ వేసాను అనమాట, చూడండి.
ఏంటంటే పిస్తా ఇది,
ఆ! అవును. ఇదండి ఆ! ఇది పిస్తా అండి.
ఇది
ఇది బెల్లం డ్రై ఫ్రూట్ అండి. ఓన్లీ జీడిపప్పు, బాదం.
నెయ్యండి, అది అది పిస్తా బాదం.
ఆ! నెయ్యి.
ఆత్రేయపురమే కదండి ఇది.
ఆ! ఇది ఇప్పుడు స్టార్టింగ్ ఇది ఉచ్చులండి.
అది ఇదేం పొడి అండి?
బెల్లం పొడి.
బెల్లం పొడి. ఓహో, ఓన్లీ బెల్లంతోనేనా, పంచదార ఉండదా?
ఆ! చేస్తారండి. షుగర్‌లెస్ పదిహేను రకాలున్నాయండి.
పదిహేను రకాల.
హ్మ్. చాక్లేట్ pootharekulu.
ఓకే.
జీడిపప్పు అది
చక్కగా కనబడుతుంది చూడండి.
ఇది ఫేమస్ అవుతుంది.
మామిడి తండ్ర షుగర్లెస్ pootharekulu, కారపొడి pootharekulu, కోవా pootharekulu, Boost pootharekulu, chocolate pootharekulu,
పదిహేను రకాలండి. carrot, ice cream pootharekulu, పుచ్చకాయ, beetroot పుచ్చకాయ
బెల్లం డ్రై ఫ్రూట్ pootharekulu అన్నమాట. ఇన్ని రకాలు pootharekulu ఉంటాయి.
బాబాయ్ రకాలు
కారపొడి pootharekulu, Ice cream pootharekulu,
చెప్పండి. ఏమి? ice cream pootharekulu, next
chocolate pootharekulu,
chocolate pootharekulu, khoa pootharekulu, బెల్లం, sugar, sugarless, A to Z అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ pootharekulu.
బెల్లము, sugar, sugarless, sugar, పుచ్చకాయ pootharekulu, పుచ్చకాయ pootharekulu.
ఆర్డర్ల మీద చేస్తారండి సార్.
డైలీ అంటే ఎక్కువ మంది వస్తారండి.
ఇదిగోండి కాంటాక్ట్ నెంబర్ ఉంది చూడండి.
శనివారం అయితే బాగా
ఇది లక్ష్మీ గణపతి స్పెషల్ పిస్తా డ్రై ఫ్రూట్ pootharekulu అనమాట.
వాడపల్లిలో ఉంది కదా.
ఇదిగోండి కాంటాక్ట్ నెంబర్ అది. మీకు ఎవరైనా కావాలితే ఇక్కడ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు pootharekulu సప్లై చేస్తారన్నమాట. ఎక్కడికైనా సప్లై చేస్తారు, మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా చేస్తారు. ప్యాకింగ్స్ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ బాక్సులు అనమాట. చూడండి, ఒకటి ప్యాక్ చేస్తున్నారు. ఎన్ని రోజులు ఉంటాయండి అవి?
Twenty days.
Twenty days ఉంటాయి. ఓకే, ట్వంటీ డేస్ వరకు మనకి పాడవు అనమాట.
ఇవి ఇవి వేరే చోట తీసుకొస్తారండి మీరు?
ఈ ఆ, రేకులు సపరేట్గా ర్యాల నుంచి వస్తాయండి. మనం ఎక్కడైనా తీసుకోవచ్చు.
ఫస్ట్ పిస్తా, జీడిపప్పు, బాదం,
తర్వాత బాదం, జీడిపప్పు.
జీడిపప్పు రెండు లేయర్లు వేస్తారా? ఒక లేయర్?
ఆ, లేదు, రెండు లేయర్లు వేస్తాం. అంటే రేకు పెద్దగా ఉంటే అది మడత వేసి పెట్టుకోవచ్చు.
ఒక్కొక్కటి ఎంత పడుతుందండి?
ఏంటండి?
ఈ పూతరేకు ఎంత పడుతుంది ఒకటి?
ఈ రేకు ఒకటినండి టూ రూపీస్ పడుతుందండి.
టూ రూపీసా?
ఉమ్.
తయారు చేసేసిన తర్వాత ఇప్పుడు మీరు తయారు చేశారు కదా, ఇది ఎంత పడుతుంది?
ఉమ్. ఇది పదిహేడు రూపాయలండి.
పదిహేడు రూపాయలు.
ఉమ్.
Okay, right.